విభిన్న ప్రతిభావంతులకు ఇబ్బందులు వస్తే తనకు తెలియజేయాలని దివ్యాంగుల దివ్యాంగుల హక్కుల వేదిక జాతీయ ప్రధాన కార్యదర్శి మండవ వెంకట్రావు పేర్కొన్నారు. వికలాంగుల దినోత్సవం అంటే ఓ పండుగని అన్నారు. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని షాజీ మంజిల్ నందు దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రముఖ పారిశ్రామికవేత్త టీడీపీ నాయకులు కావ్య కృష్ణారెడ్డి పాల్గొని దివ్యాంగులకు క్రీడా పోటీలను ప్రారంభించారు. క్రీడల్లో గెలుపొందిన వారికి బహుమతులు అందజేసి ట్రై సైకిళ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మండవ వెంకట్రావు మాట్లాడుతూ దివ్యాంగులకు సమస్యలు వస్తే ఐక్యంగా ఎదుర్కోవాలని, పార్టీలకు అతీతంగా దివ్యాంగుల సమస్యలు పరిష్కారానికి కృషి చేయాలని కోరారు. దివ్యాంగులకు ఎటువంటి సమస్య వచ్చినా ముందుండి పోరాడతామని వెంకట్రావు అన్నారు. ఈ కార్యక్రమంలో Mother Teresa school for blind సిబ్బంది హేవెలెన్, లిఖిత సాహితీ, వేమూరి గాయత్రి, రోటరీ క్లబ్ గోపి తదితరులు పాల్గొన్నారు.
స్వాగతం సార్ మీకు. చప్పట్లు కొట్టండి.
సో ఇలాంటి పిల్లలందరూ మా దగ్గర ఉన్నారు. ఈ అమ్మాయినే కాదు, మా దగ్గర ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పిల్లలు ఉన్నారు, డెఫ్ అండ్ డెమ్ వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళందరికీ చాలా వరకు డోనర్స్ చాలా హెల్ప్ చేస్తూ ఉంటారు. అలాగే ఇక్కడికి వచ్చిన పెద్దల్లోనూ ఎవరికైనా సరే మాకు స్కూల్ తరపు స్కూల్కి ఎవరైనా డొనేట్ చేయాలనుకుంటే చేయొచ్చు. మండవ వెంకట్రావు అంకుల్ కూడా మేము చాలాసార్లు కన్సల్ట్ అయినప్పుడు కూడా చాలా హెల్ప్ చేశారు మాకు. స్కూల్కి రైస్ బ్యాగ్స్ కానీ గ్రాసరీస్ కానీ, అలాగే చాలా మంది రెడ్ క్రాస్ వాళ్ళు కూడా పిల్లలకి బ్లాంకెట్స్ ఇచ్చారు లాస్ట్ వీక్ లో. సో ఇలా ఎవరో ఒకరు హెల్ప్ చేస్తూ ఉంటారు. ఈ సభ సందర్భంగా మా స్కూల్ తరపున ఎవరైనా డొనేట్ చేయాలి అనుకుంటే డొనేట్ చేయాల్సిందిగా కోరుచున్నాము. Thank you.
అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం అంటే వికలాంగులందరికీ ఒక పండగ రోజు. అంటే ఎందుకు పండగ అంటే వికలాంగులందరూ ఒకచాట కూర్చొని పెద్దలని, దాతలని, అధికారులని ఈ వేదిక మీదకి తీసుకొచ్చి వేదిక వేదిక మీద తోటి ఇంటరాక్షన్ అయ్యి మన యొక్క అవసరాలు కొంచెంగా తీరుతాయి అనే ఉద్దేశంతో, మనల్ని గుర్తిస్తారనే ఉద్దేశంతో ప్రపంచ మేధావులందరూ కలిసి ఐక్యరాజ్య సమితిలో ఒక తీర్మానం చేశారు వికలాంగుల దినోత్సవాన్ని. అదే ఇది యాభై ఎనిమిదవ అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం. కావున ఇది ఏదో డబ్బులకు వచ్చారు, ఇంకొక దానికి వచ్చారు, మాకు డబ్బులు ఇస్తారా అలాంటివి ఏమి ఉండవు. మన పండగ రోజు మనం ఎలా విధంగా చేసుకుంటున్నామో ఇది మన పండగ కాబట్టి స్వచ్ఛందంగా వస్తారు. స్వచ్ఛందంగా వచ్చి మన పండగలాగా పాల్గొని ఎవరైనా దాతలు వచ్చి విరాళాలు తీసుకుంటారు, వితరణలు తీసుకుంటారు. తర్వాత మన యొక్క ఉపన్యాసాల నుంచి మంచి చెడులు చూసుకొని దానికి అనుగుణంగా వికలాంగులందరికీ ఏది కావాలో దాని గురించి పోరాటాలు అనేవి ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతాయి. వికలాంగుల దినోత్సవం కాడ నుంచే మన యొక్క అవసరాలు ఈ విధంగా వచ్చి అడుగుతారు. వచ్చి.
అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఏపీ టెన్ న్యూస్.